కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. ఇంకెంతమందిని? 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 ఇంకెంతమందిని?
జై తెలంగాణ!
తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ! ఈస్గాం బ్రిడ్జిలను వెంటనే, కాగజ్ నగర్ ఈస్గాం బ్రిడ్జిలను వెంటనే, కాగజ్ నగర్ ఈస్గాం బ్రిడ్జిలను వెంటనే. కాంగ్రెస్, కాంగ్రెస్! రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి! కాంగ్రెస్, కాంగ్రెస్! కాంగ్రెస్ పాలన!
వద్దురా నాయనా!
కాంగ్రెస్ పాలన! Justice, justice! अब एक प्रेस मीट दे देंगे, अब एक प्रेस मीट दे देंगे। ఈరోజు సిర్పూర్ నియోజకవర్గంలో కాగజ్ నగర్ ఈస్గాం మధ్యలో రోడ్డు చాలా ప్రమాదకరంగా మారింది. దానికి వ్యతిరేకంగా ఈరోజు మేము మరి ధర్నా చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ చూడండి, ఈ బిడ్డ ఆదిత్య మండల్ ఇలా ఒక బెంగాలీ సమాజంలో పుట్టిన బిడ్డ. మరి మధ్యాహ్నం 2 గంటలకు మోటార్ సైకిల్ మీద వస్తుంటే ఇక్కడ 2 బ్రిడ్జిలు ఉన్నాయి, నారో బ్రిడ్జిలు ఉన్నాయి. గత 15 సంవత్సరాలుగా నెలకు ఒకరో ఇద్దరు చచ్చిపోతూ ఉన్నారు ఈ బ్రిడ్జిలలో, లేకపోతే యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, క్షతగాత్రులు అవుతూ ఉన్నారు. వీళ్ళ గురించి ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. ఒక ఇంజనీరు పట్టించుకోడు, ఒక ఎమ్మెల్యే పట్టించుకోడు. కాంగ్రెస్ పార్టీలు అయితే ఖతం అయిపోయినారు మొత్తం కూడా. ప్రజల జీవితాల మీద కూడా ఏమాత్రం శ్రద్ధ లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇవాళ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో 8 మంది చిక్కుకొని పోతే ఇవాళ ముఖ్యమంత్రి ఏమో ఇవాళ మంచిర్యాల ఎమ్మెల్సీ ఎలక్షన్ల ప్రచారానికి వస్తున్నాడు. ఒక ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో ఇవాళ అమెరికాల మరి ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, దుబాయ్ అమెరికాలల్లో. ఇంకొక మినిస్టర్ ఆయన అమెరికాలోనే పోయిండు. ఇవాళ ప్రజల ప్రాణాల గురించి ఏ మాత్రం శ్రద్ధ లేదు వీళ్ళకు. ఇవాళ కాగజ్ నగర్ నుంచి సిర్పూర్ పోయే రోడ్డు బ్రిడ్జ్ 10 సంవత్సరాల వరకు రిపేర్ కానీ నామకే వాస్తే రిపేర్ చేసి ఆడ పడేసిండ్రు. కాగజ్ నగర్ నుంచి అందెల్లి దయగాం పోయేటప్పుడు అందెల్లి బ్రిడ్జ్ ఇప్పటికి కూడా బంద్ ఉన్నది. అదేవిధంగా కాగజ్ నగర్ నుంచి ఈస్గాంకి వచ్చేటప్పుడు 2 నారో బ్రిడ్జిలు ఉన్నాయి. ఈ 2 నారో బ్రిడ్జిలు మొత్తం ఇరుకుగా ఉన్నాయి. రాత్రిపూట అయితే గోస గోస కాదు, ఎంతమంది దెబ్బలు తగిలినాయో, ఎంతమందికి ఇబ్బందులు అయినాయో ఇక చెప్పనీకి అలవి కాదు. రాత్రిపూట లేడీస్కు కాళ్ళు చేతులు ఇరుగుతూ ఉన్నాయి, మోటార్ సైకిల్ వాళ్ళు పొద్దుపూటనే కింద పడతా ఉన్నారు. కనీసం ఈ బ్రిడ్జిలు ఉన్నాయి అని చెప్పి ఒక రోడ్డు సైన్ కూడా వేయలేరు. ఆసిఫాబాద్ నుంచి గుండు పోయే బ్రిడ్జ్ కూడా అట్లనే ఉన్నది, ఇక్కడ నుంచి సిర్పూర్ పోయే బ్రిడ్జ్ అట్లనే ఉన్నది, అక్కడ నుంచి ఈ కర్జల్లి నుంచి గూడెం పోయే రోడ్డు అయితే మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. 10 కిలోమీటర్లు పోవడానికి గంటన్నర 2 గంటలు పడతా ఉన్నది. దీని మీద బ్రిడ్జ్ లేదు, చాలా చోట్ల కూడా బ్రిడ్జ్ లేవు, ఉన్న బ్రిడ్జ్లు ఏమో ఇరుకిరుగ్గా ఉన్నాయి. ఎన్నిసార్లు మీకు చెప్పాలి, ఎంతమంది చావాలి? ఇక్కడ ఈ పిల్లగాడు చచ్చిపోయిన రేపు ఒక డాక్టరో ఇంజనీరో కలెక్టర్ అవుతున్న తండ్రికి ఒకే కొడుకు, ఇప్పుడు ఆ కొడుకును ప్రాణం తీసుకొస్తారా మళ్ళా? आप लोग वापस लेके आते गए जान को।
ఓట్ల కోసం వచ్చినప్పుడు ఉంటుంది, మొత్తం ఓట్ల కోసం వచ్చి మాకు ఓటు వేయంటారు. మరి ఎందుకు ఈ ప్రాణాలు కాపాడే పని చేస్తలేరు? కనీసం బ్రిడ్జి ఉందన్న రోడ్డు సైన్ కూడా మీరు పెట్టలేకపోతా ఉన్నారు. రాత్రిపూట రేడియం కనిపించే పరిస్థితి లేదు, రేడియం స్టిక్కర్లు కూడా లేవు, బ్రిడ్జి కనిపించే పరిస్థితి లేదు. ఎంతో మంది కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటున్నారు. అందుకొరకే ఇవాళ మేము మా వార్నింగ్ ఇస్తున్నాం ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, రేవంత్ రెడ్డికి, రోడ్ల భవనాల శాఖ మంత్రి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మేము సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాం. మీరు నెల రోజుల లోపల ఈ బ్రిడ్జ్ పనులు స్టార్ట్ చేయకపోతే రాబోయే రోజుల్లో మొత్తం సిర్పూర్ కాగజ్నగర్ ప్రజలందరూ వచ్చి ఈ ఈస్గాము కాగజ్నగర్ రోడ్డు మీద కూర్చుంటారు, మీరెవ్వరు కూడా తిరగలేరు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తూ మరొకసారి ఈ ఆశీష్ మండల్ కుటుంబానికి, అదేవిధంగా రాష్ట్రంలో చనిపోయిన కుటుంబాలకు, ఎంతో మంది పిల్లల కుటుంబాలకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక సానుభూతి తెలుపుతూ నేను పోలీసు వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, మిత్రులారా, దయచేసి మీరు ఇంజనీరింగ్ విభాగంతో మాట్లాడండి, మీరు జిల్లా కలెక్టర్తో మాట్లాడండి, మాట్లాడి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు పెట్టియండి, ఇక్కడ రేడియం స్టిక్కర్లు పెట్టియండి. అదేవిధంగా మీరు కూడా రాసి, మీరు ఒక లెటర్ రాసి ఈ బ్రిడ్జ్లను కూడా వైడ్ చేసే విధంగా చూడాలని చెప్తూ మరొకసారి ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన కాగజ్ నగర్ మరియు ఈస్గాం ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.